సౌత్ బ్లాక్ బస్టర్ క్రియేషన్స్ కరణం గారి వీధి అనే సినిమాని తొందరలో విడుదల చేయబోతున్నారు. దానికి ఈ రోజున పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఇందులో హీరో హీరోయిన్స్ గా రోహిత్ అలాగే వైశాలి నటిస్తున్నారు. ప్రొడ్యూసర్స్ అశోక్ అడివి, డైరెక్టర్ హేమంత్ అండ్ ప్రశాంత్. త్వరలో విడుదలగా పోతుంది. ఎలా ఉంటుందో మీరు చూద్దరు కానీ మేము చూస్తాం. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కర్ణంగారి వీధి సినిమా పోస్టర్ శ్రీ మురళీమోహన్ గారి చేత లాంచ్ చేయడం జరిగింది. మా పోస్టర్ని మమ్మల్ని ఆదరించి మా పోస్టర్ని లాంచ్ చేసినందుకు మురళీమోహన్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే త్వరలో మన కొత్త కొత్త అప్డేట్స్ కూడా మన సినిమా నుంచి రాబోతున్నాయి. అండ్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ ప్రమోషన్ కూడా మేము చాలా విస్తృతంగా చేయడం జరుగుతుంది మాకున్న దీంట్లో. అండ్ ఈ ప్రమోషన్ చేస్తున్నంతసేపు మాకు వస్తున్న కామెంట్స్ ఉన్నాయి కొంచెము. ఇవన్నీ ఉన్నప్పుడు ఏంటంటే ఈ కామెంట్స్ ఏంటంటే పోస్టరే రిలీజ్ చేశారు, పోస్టరే అవుతుంది కదా, ఇంకా ఏం అప్డేట్స్ రావట్లేదు, అప్డేట్స్ రాకుండా మీరు ప్రమోషన్స్ అంత భారీగా చేస్తున్నారు అని ఇలాంటివి వస్తూ ఉన్నాయి మాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి. అందరికీ మేము చెప్పేది ఒకటే, మనది చాలా చిన్న సినిమా, చాలా తక్కువ బడ్జెట్లో అందరం కొత్త వాళ్ళని కలిసి చేసుకున్నది. పెద్ద పెద్ద సినిమాలకే ప్రమోషన్ అవ్వాలంటే ఎంత కష్టపడాల్సి వస్తుంది ఇప్పుడు చూస్తున్నాము. మనం ఉన్న రేంజ్లో మనం కష్టపడి చేసిన దాంట్లో జనాల్లోకి వెళ్ళాలంటే ఇప్పటి నుంచే చేయాలన్న దాంతో మేము ప్రమోషన్స్ చేస్తూ ముందుకెళ్ళడం జరుగుతుంది. తర్వాత ఇంకా సినిమా హాల్కి వచ్చేది లేనిది ఇంకా ప్రేక్షకులు ఇష్టం, అది మనం చేసే ప్రమోషన్స్ బట్టి ఉంటుంది. కాబట్టి కొంచెం ఓపిక పడితే ఆడియన్స్ కొత్త కొత్త అప్డేట్స్తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేసేలాగా ముందుకు వస్తామని, అతి త్వరలోనే ముందుకు వస్తామని తెలియజేస్తున్నాను. Thank you.
ముందుగా అందరికీ నమస్కారం. సో ఈరోజు మన పోస్టర్ శ్రీ మురళీమోహన్ గారి చేతి మీద లాంచ్ చేయడం జరిగింది. సో ఇప్పటికే మన పోస్టర్ అలా ఒక పోస్టర్ వచ్చింది. సో అందరూ ఆడియన్స్ చాలా బాగా అప్లాస్ ఇచ్చారు దానికి. అండ్ గోయింగ్ ఫార్వర్డ్ కూడా ఇలాంటి మన పోస్టర్ మంచిగా వస్తుంది. అండ్ ఎంత పాసిబుల్ అయితే అంత తొందరగా మన మూవీ కూడా వస్తుంది. సో అందరూ చూసి ఆదరిస్తారని అనుకుంటున్నాను. అండ్ మన మూవీ మొత్తం అందరూ కొత్త వాళ్ళు అండ్ ఎక్స్పీరియన్స్ లేదు, బట్ కష్టపడతాం, కష్టపడి నేర్చుకొని ఒక్కో స్టెప్పు ఆలోచించి ప్రజలకి, ఆడియన్స్కి మంచిగా మెసేజ్ వచ్చే విధంగా, అందరికీ ఇంట్రెస్ట్గా నచ్చే విధంగా మూవీ తీయాలనేది మా ఇంటెన్షను. సో దానికోసం కొంచెం డిలే అవుతుంది. బట్ మీరు మూవీ వచ్చి చూసినప్పుడు మీరు 2 అవర్స్ అసలు కంప్లీట్ అయినట్టు కూడా మీకు తెలియదు ఆల్రెడీ. సో అంత బాగుంటుంది. సో అందరూ ఆదరిస్తారని అనుకుంటున్నా. Thank you.
నమస్కారం, నా పేరు రోహిత్. నేను కర్ణం గారి వీధి మూవీలో రఘు క్యారెక్టర్ ప్లే చేశాను. And thank you so much for the directors ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అండ్ ఈరోజు మన మూవీ పోస్టర్ మన మురళీమోహన్ గారు లాంచ్ చేయడం జరిగింది. దానికి నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అండ్ మూవీ తర్వాత అప్డేట్స్ కోసం మన సౌత్ బ్లాక్ బస్టర్ క్రియేషన్స్ పేజ్ కానీ, కరణం గారి వీధి పేజ్ కానీ ఫాలో అవ్వండి. Thank you so much. Movie త్వరలో రిలీజ్ అవుతుంది, అందరూ చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
హలో అండి, నా పేరు వైశాలి. అండ్ ఈరోజు మా మూవీ పోస్టర్ మురళీమోహన్ సార్ గారి చేతి మీదుగా లాంచ్ అవ్వబడింది. And thank you for my team members అందరికీ చాలా thanks. Poster కూడా చూడడానికి కన్నులు నిండుగా ఉంది, <laughs> బాగుంది. Thank you. And as Hemanth garu said, నా కాలేజ్లో ఫ్రెండ్స్ కూడా అండ్ అందరూ కూడా అడుగుతున్నారు, పోస్టర్ ఒకటే వచ్చింది, ఇంకా మూవీ అప్డేట్స్ ఏమీ రావట్లేదు, ఏం రిలీజ్ చేయలేదు అనేసి. వస్తుంది, కొంచెం వెయిట్ చేయాలి, డెఫినెట్గా వచ్చేస్తుంది. And do support to my team members and movie. Thank you so much.
నమస్తే అండి అందరికీ. నా పేరు శ్రీ గోపి చంద్ కొండ, నేను యాక్టర్. ఈరోజు మా కరణం గారి వీధి అనే పోస్టర్ని మురళీమోహన్ గారు లాంచ్ చేయడం జరిగింది. చాలా thanks Muralimohan sir. And మా సినిమా గురించి వస్తే మీకు ఈ పోస్టర్ చూస్తే మీకు అర్థమైపోతుంది ఏ నేటివిటీలో ఉండబోతుందో. సో ఈ కరణం గారి వీధి అనే సినిమాని అతి త్వరలో మీ ముందుకు రావాలని మా టీం అంతా చాలా కష్టపడుతున్నాం. అండ్ మా వెనుక ఎవరు లేకపోయినా సినిమాని జనాల్లోకి తీసుకురావాలని టైం ఉంది కాబట్టి ఇంకా మేము ప్రమోషన్స్ని చాలా విస్తృతంగా చేసుకుంటూ వెళ్తున్నాము. మీరు మా సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో కరణం గారి వీధి మూవీ పేజ్ కానీ, యూట్యూబ్లో సౌత్ బ్లాక్ బస్టర్ మూవీ పేజ్ కానీ చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ చాలామంది అంటున్నారు సినిమా నుంచి ఇంతవరకు ఎటువంటి విజువల్గా అంటే మీన్స్ ట్రైలర్ కానీ, టీజర్ కానీ, సాంగ్ కానీ ఏం రాలేదని అంటున్నారు. అది త్వరలో మీకు చాలా గ్రాండ్ ఒక మంచి ఈవెంట్తో మేము ముందుకు తీసుకురావాలనుకుంటున్నాము. సో ప్రమోషన్స్ కూడా మేము ఎందుకు చేస్తున్నాం అంటే మేమందరం కొత్త వాళ్ళము, మా సినిమా గురించి మీకు తెలియాలి, మా ముఖాలు మీకు సుపరిచితం అవ్వాలని చెప్పేసి మీకు ఇప్పటి నుంచే మేము ప్రమోషన్స్ చేస్తున్నాము. సో మీ సపోర్ట్ మాకు కావాలి, ఎందుకంటే మీరు చూస్తేనే మా సినిమా ఆడుతుంది. సో మీ మ్యాక్సిమం మా ఎఫర్ట్స్ మేము పెడుతున్నాము. ఇంకా మా రిలీజ్ డేట్ కూడా మీకు అనౌన్స్ చేస్తాము. సో అప్పటి వరకు ప్లీజ్ సపోర్ట్ చేయండి, మా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని ఫాలో అవ్వండి, మా అప్డేట్స్ మీకు తెలుస్తాయి. అండ్ త్వరలో ట్రైలర్ ఈవెంట్ తోటి మేము ముందుకు వస్తాము, దానికి ఒక డేట్ కూడా అనౌన్స్ చేస్తాము. సో ప్లీజ్ మా పేజ్ని ఫాలో అవ్వండి. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రశాంత్. ఈ మూవీకి వన్ ఆఫ్ the director. అయితే ఈరోజు మా మూవీ పోస్టర్ లాంచ్ శ్రీ మురళీమోహన్ గారి చేతుల మీదుగా లాంచ్ అవ్వడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. అయితే ఈ ఈవెంట్ని ఇలా కండక్ట్ చేసిన మా వీరబాబు గారికి, మొదటిగా మా పిఆర్ఓ వీరబాబు గారికి మేము thanks చెప్పుకోవాలి. అదేవిధంగా మా సినిమా చాలా మల్టీ ఎమోషన్స్ అండ్ ఒక ఫుల్ ఆఫ్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఈ జోనర్కి సంబంధించిన మూవీ. సో ప్రమోషన్స్ కూడా చాలా బాగా చేస్తున్నాం. మీ అందరూ కూడా ఆదరించాలని కోరుకుంటున్నాము. మా ఈ చిన్న టీంని మీరందరూ ఆదరిస్తే మీ మంచి సక్సెస్ని చూస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దయచేసి అందరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.